Just tell where did you come from?
Hi everyone, I'm Ara and I'm from the Philippines. And I came here to India to represent the mermaids of the Philippines. So, hello everyone. And we are doing mermaiding in the Philippines because we wanted to share the beauty of the ocean.
ఇది ఆరా, come. Join us. భారతదేశంలో మొట్టమొదటిసారిగా మనం ఈ మర్మెడ్ షోని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. అది ఫస్ట్ హైదరాబాద్లో ఇంట్రొడ్యూస్ చేశాము. మన కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఇది మా స్వగ్రామమైనటువంటి ఒంగోలులో మొట్టమొదటిసారిగా మేము ఈ ప్రదర్శన ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇది ఎక్కడో సముద్రంలో జలకన్యల రూపంలో ఉన్నటువంటి జలకన్యని చూసి మన యూట్యూబ్లో ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఆ సేమ్ ఏదైతే ఉందో మర్మైడ్ ఏదైతే ఉంటుందో అదే విధమైన మర్మైడ్స్ని ఇక్కడ మనం తీసుకుని పెట్టడం జరిగింది. కళాకారులు ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ ప్రదర్శన 60 రోజుల పాటు మన ఒంగోలు నగర ప్రజల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఎందుకంటే ఎక్కడో ఈ ప్రదర్శన చూడాలంటే మనం ఎక్కడికో సింగపూర్కో, మలేషియాకో లేదా ఇతర కంట్రీస్ పోవాల్సి వస్తుంది అనమాట. చాలా వ్యయ ప్రయాసంతో.
వీడియో తీద్దామని ఛార్జింగ్ మనం ఏడే ఉన్నాం కదా. అయినా మనకి ఎక్సైట్మెంట్ అదే క్లారిటీ బాగుంది.
అవసరం లేదు. అవి కూడా మనలాగానే మనం రెండు కాళ్ళ జంతువులు, అది పాము అంతే.
అన్నా, అన్నా.
ఇక్కడ నిన్న మీరు చూశారు కానీ మీకు ఏదైతే తెలియదు.
అది ఒకటి.
అరే इसको बुला अंदर. నేను యుఎస్లో దీనిపైన కూర్చొని చిన్నపిల్లలందరూ కూడా.
చెప్పన్నా.
ఇది ఎక్కువ మనకి ఆస్ట్రేలియాలో, అదేవిధంగా సౌత్ ఆఫ్రికా ఫారెస్ట్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అనమాట ఇది. ఎందుకంటే దీని కాలుతో తన్నిందంటే మనం చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. అంటే దీనికి బలం అంతా కూడా కాళ్ళలో ఉంటుంది ఎక్కువ.
బాబు, దీని పేరు ఆస్ట్రిచ్ అమ్మా. ఇది ఈమో కోడి కాదు, ఇది ఆస్ట్రిచ్ అంటారు దీన్ని. ఇది ఎక్కువ సౌత్ ఆఫ్రికాలో, యుఎస్లో ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది సుమారుగా ఇంకా 11 అడుగుల దాకా పెరిగింది హైట్ ఇది.
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి రా అన్న, నువ్వు ఇటురా అన్న. ఇప్పుడు.
అప్పు, ఇది ఆస్ట్రిచ్. ఇది మనకి భారతదేశంలో చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఇది చిన్నారి పిల్లలు ఒక నేషనల్ జియోగ్రఫీ ఛానల్లోనే చూడడానికి వీలు పడుతుంది. లేదా సౌత్ ఆఫ్రికా పోయినప్పుడు కానివ్వండి, లేదా యుఎస్ వాళ్ళు ఎప్పుడైతే యునైటెడ్ స్టేట్స్ పోతారో అక్కడ కూడా ఎక్కువగా ఇవి ఉంటూ ఉంటాయి. ఇది భూమి మీద నివసించే పక్షుల్లో అతి వేగంగా పరిగెత్తే పక్షి. అదేవిధంగా పెద్ద పెద్ద యానిమల్స్ కూడా దీన్ని అటాక్ చేయాలంటే భయపడతాయి, ఎందుకంటే దాన్ని దాన్ని సేవ్ చేసుకుంటుంది అనమాట. దీనికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఆడపక్షి గుడ్లు పెట్టి మాత్రం వెళ్ళిపోతుంది. దాని ప్రక్రియ నుంచి మొత్తం మగపక్షే దాన్ని గుంట చేయటం, ఆ గుంటలో గుడ్లు పెట్టించడం, దాని సంరక్షణ అంతా కూడా మగపక్షే తీసుకుంటుంది అనమాట. దీనికి ఉన్న ప్రత్యేకత అది. ఇది 11 అడుగులు హైట్ పెరుగుతుంది. దీని వెయిట్ సుమారుగా 450-500 కిలోల దాకా కూడా వెయిట్ వస్తుంది. ఇది 17 మంత్స్ బేబీ అది. చిన్న చిన్న పక్షులు మనకి ఎక్కడ ఈ అడవిలో దొరికే పక్షులు అనుకోవద్దు. వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇవన్నీ కూడా న్యూజిలాండ్ నుంచి తీసుకొచ్చినటువంటి ఫసెంట్ జాతికి చెందినటువంటి పక్షులు. ఈ అక్కడ ఎందుకంటే న్యూజిలాండ్ అంటేనే మనకి పక్షులకి ఒక స్వర్గధామం అది. ఎందుకంటే న్యూజిలాండ్లో ఉన్నటువంటి బర్డ్స్ ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండవు. ఆ రకరకాల బర్డ్స్ కానివ్వండి, రకరకాల అంటే
చిలక రా రా. రాము వచ్చాడు.
ఇవి మన భారతదేశంలో గువ్వలు అంటారు. సౌత్ ఆఫ్రికాకు చెందినటువంటి బర్డ్స్ ఇవన్నీ కూడా పర్వేష్ సర్టిఫికేట్ ఉన్నటువంటి బర్డ్స్. అంటే మీరు చూడాలి, ప్రతి ఒక్క బర్డ్ కూడా కాలుకు ఒక రింగ్ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ఒక డాక్టర్ ట్రీట్మెంట్లో ఉండి, బర్త్ సర్టిఫికేట్ ఉండి, పర్వేష్లో సెంట్రల్ గవర్నమెంట్ పర్వేష్ సర్టిఫికేట్తో పాటున్నటువంటి బర్డ్స్ ఇవన్నీ కూడా.